కాఫీ మన మిస్సెస్ ఫోటో అదే మీ తుడిచే తొందరలో కాంతారావు సార్ దీన్ని మన గెస్ట్ హౌస్ కి ఈ ఫోటో హై దీన్ని మళ్ళీ ఆయనకి జాబ్ సాటిస్ఫాక్షన్ దీనికి జేబు సాటిస్ఫాక్షన్ నాకు డిస్సాటిస్ఫాక్షన్ ఓ పని చేద్దామా సరదాగా ఫైవ్ మినిట్స్ క్యారెక్టర్స్ మార్చుకుందామా అంటే అంటే నువ్వు ఆర్య నేను గీత సార్ కాఫీ కాఫీ అడిగితే వన్ మినిట్ లో తీసుకురావాలని తెలియదా సారీ సార్ హాయ్ డాడీ ప్రియా ఏంటి డాడీ ఇప్పుడు డాడీ నేను ప్రియా డాడీ ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను కంగ్రాట్స్ రా నువ్వు నా కూతురివి నువ్వేం చేసినా కరెక్ట్ గానే చేస్తావు కాంతారా ఓ పదివేలు ఇప్పుడు

ప్రియా ఈ ఆటో చాలా బాగుంది సార్ అమ్మాయి గారు అసహ్యం ఏడుస్తూ పైకి లేరు ఏమన్నా అగాయిత్యం చేసుకుంటారేమో ఇప్పుడు నువ్వే ప్రియా నేను డాడీ ఇక నీకు హౌస్ అరెస్ట్ అయి కీజీ భోజనం కావాల్సింద ఫోన్ చేయాల్సిందే ప్రియా వేరే నెంబర్ ఫోన్ చేయి హలో శివ ప్రియా ఏంటిది ఏ సర్టిఫికెట్ సినిమా తమాషా కాదు శివ మన మ్యాటర్ మా డాడీకి తెలిసిపోయింది మ్యాటరా అంటే నాకు తెలియకుండా మన వీడియో తీసి యూట్యూబ్ లో ఏమైనా పెట్టావా నేను చెప్పేది మన లవ్ మ్యాటర్ గురించి మా డాడీ నిన్ను చంపడానికి రౌడీల్ని పంపించాడు నాకు భయంగా ఉంది శివ నేను భయవంతు ప్రియా భయానికి మీనింగ్ ఏ తెలియని బ్లడ్ నాది నాలుగు బాట్లు సేవ నీళ్ళు తీసుకోండి సార్ ఈ నీళ్ళల్లో ఏముందో గాని ఎంతైనా సేవ నీళ్ళు సేవ నీళ్ళేరా

ఇప్పుడే కూల్ డ్రింక్ తాగొచ్చి కూల్ గా కూర్చుంటే అప్పుడే ఫైట్ ఏంట్రా అనుకుంటున్నారు కదా అందుకే ప్లాన్ చేంజ్ పెద్ద ఆయన ఇటు ఒకటి వచ్చాడు చూసావా పొద్దు నుంచి చాలా మంది వచ్చారా మొద్దు పదవాళ్ళు కాదు ఇప్పుడే ఒకడు వచ్చాడు ఆ నల్ల చక్క వాడినట్రా దున్నపోతా చెప్పవాడే ఇప్పుడే పంది వాడు దొరికాక ఈ చంపేద్దాం ఏషియన్ పెయింట్స్ ఇంటినే కాదు ఒంటిని కూడా మార్చేస్తుంది అనో జోకర్ వచ్చిందే కాదు హీరో వచ్చాడురా రా వీడితో పెట్టుకుంటున్నారా ఫస్ట్ క్లాస్ లో బోర్డర్ ఫ్లై ఎయిర్ చేస్తానో ల్యాండింగ్ రా నా మాట రా వీడితో పెట్టుకోకండిరా బాతుకుంటావ్ రా బాబ కామిడి హీరో గోర్నగొద్ గాని మాసిరేపతరేంటి హలో స్లమ్ నుంచి వచ్చాడు స్లమ్ డాగ్ లా ఉన్నాడు మిలియనీర్ లా కనిపించలేదనుకుంటారేమో క్యారెక్టర్ పాతదే కదా అని కొత్తగా ట్రై చేశాను ఒరిజినల్ లోపల అలాగే ఉంది దాన్ని బయట తీసాను అనుకో రొచ్చు రొచ్చే అను పంచి డొల్లాలు కూడా చెప్తున్నాను వీడు మా సీరోనే ఆ కర్మ కింద సారీ బాబు నువ్వు మా సీరో ఒప్పుకుంటున్నావు మమ్మల్ని ఎలాగా కొట్టి లోపలికి వెళ్తావు ఎందుకు వచ్చిన గొడవ లోపలికి వెళ్ళాక అయ్యగారు అడిగితే మాత్రం మమ్మల్ని సిద్ధం కొట్టి చెప్పు బాబు గబ్బర్ సింగ్ కి పౌజి ఐ లైక్ దాట్ ప్రియా ప్రియా ప్రియావయ్యా బెడ్రూమ్ బాత్రూమ్ ఎలా నేను అసలు ఇన్స్టాల్మెంట్ బ్యాచ్ ఆయుర్వేదపోయారా ఫ్రీగా ఉంది ఫ్రీగా ఉద్దా కాస్ట్లీగా అవుతుంది రా ప్రియా ఈని చంపండి నాకు అసలు మీ ప్రాబ్లం ఏంటండి నేను మీ అమ్మాయిని నింది పెళ్లి చేసుకోకూడదు కారణం చెప్పండి చూడు నీ రేంజ్ వేరు మా రేంజ్ వేరు నువ్వు ఉండేది గుడిసీలో మేము ఉండేది బంగ్లాలో నువ్వు తాగేది గెంజి మేము తిరిగేది బెంజి స్టాప్ చెప్తారు ఎందుకు నేను అడిగింది ఒక్క కారణం మీ ప్రాబ్లం డబ్బు కోటేశ్వరరావు నేను మీకంటే పెద్ద కోటేశ్వర మాధవపూర్ హైటెక్స్ లో మనీష్ మల్హోత్ర డిజైనర్ సూట్ లో మీ అమ్మాయి మట్లో తాలి కట్టకపోతే నా పేరు షిబై కాదు ప్రియా అప్పుడు వరకు ఇది ఉంచు అయ్ సార్ కాఫీ బట్టరా